ఒకరోజు యేసు ప్రభువుల వారు శిష్యులను పిలిచి, మీరు జోలే అలాగే ఒక వస్త్రం తీసుకొని దేవుని పనికి వెళ్ళండి అని చెప్పాడు. చెబుతూ చెబుతూ అంటాడు, కత్తి లేని వారు కొనుక్కోమంటాడు. చదవండి ఆ మాట, లూకా సువార్త 22వ అధ్యాయం 36, 38.
ఆయన ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలయు తీసుకొని పోవలెను, కత్తి లేనివాడు తన బట్టను అమ్మి కత్తి కొనుక్కోవలెను.
అందుకు ఆయన సంచి గలవాడు సంచియు, కత్తి లేనివాడు తన వస్త్రాలమ్మి.
కత్తి కొనుక్కోవాలి.
ఓ పెద్ద ఆయన అంటాడు, చిరిగిపోయిన సొక్కాయన వేసుకో, మంచి పుస్తకం ఒకటి కొనుక్కో అంటాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చిరిగిపోయిన సొక్కాయన వేసుకో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కోవడం మానుకోకంటాడు. ప్రభా అంటాడు, మీ వస్త్రాలు అమ్మి కత్తులు కొనుక్కోమన్నాడు. ఈ మహాజ్ఞానులు ప్రబుద్ధులు ఏం చేశారు చూడండి, 38వ వచనం.
మీతో చెప్పుచున్నాను, వారు ప్రభువా, ఇదిగో ఇక్కడ రెండు కత్తులున్నాయి అనగా,
వారు ప్రభువా, ఆహా మహా పరమానంద శిష్యులు ఏమన్నారు వీళ్ళు, ఎక్కడా రెండు కత్తులు ఉన్నాయి ప్రభు అంటున్నారు. అంటే కత్తి అంటే దేవునితో పోల్చి మాట్లాడాడు దేవుడు. మనం కట్ చేసే కత్తి ఏ కత్తి? వాక్య ఖడ్గం. వాక్యాన్ని కత్తితో పోల్చి మాట్లాడితే వాళ్ళకి అర్థం కాలే. అక్షరార్థం కొన్ని సంగతులు అర్థం కావు. అక్షరార్థంగా ఆలోచిస్తే బైబిల్ మీదే డౌట్ పుట్టుద్ది. అక్షరార్థంగా ఆలోచిస్తే బైబిల్ నీకు అర్థం కాదు. బైబిల్ మీద సందేహాలు పడతాయి, దేవుడి మీద డౌట్లు వస్తాయి నీకు. కానీ ఆత్మ సంబంధమైన నడక నీకు అర్థమైతే దేవుని గొప్పతనం నీకు అర్థమవుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. లూకా సువార్త 24వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో యేసు ప్రభువు వారు చనిపోయిన తర్వాత సమాధి వేయబడతారు కదా. విశ్రాంతి దినం గడిచిన తర్వాత ఆదివారం పూట కొంతమంది స్త్రీలు పెందల కాడ లేచి ఆయన సమాధి దగ్గరికి వెళ్తే సమాధిలో ఆయన ఉండడు. అక్కడ తెల్లని వస్త్రాలు కలిగిన ఇద్దరు దూతలు కనబడి ఆయన ఇక్కడ లేడు, చెప్పినట్లుగానే ఆయన లేచి ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు. ఆయన చెప్పినట్లుగానే గలిలయలో కలుస్తాడు మిమ్మల్ని అంటాడు. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని వాళ్ళు జ్ఞాపకం చేశారో వాళ్ళు జ్ఞాపకం తెచ్చుకొని తెల్ల మొహాలు వేసుకొని నేల సూపులు చూస్తున్నారు. అంటే జాగ్రత్త, చాలామంది దేవుని వాక్యాన్ని మర్చిపోతారు. ఇట్టే ఎంత దేవుడు అంటే ప్రేమైనా, దేవుని సన్నిధి అంటే ఎంత ఇష్టమైనా కొంతమందికి వాక్యం గుర్తుండదు. నీకేం గుర్తుండాలి? వాక్యం గుర్తుండాలి. మనిషి గుర్తు లేకపోయినా పర్వాలే, ఒక మనిషి నిలబెట్టి దేవుడు మాట్లాడే మాట నువ్వు మర్చిపోకూడదు అంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక.
కొంతమంది చెబుతుంటారు కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, అన్నా మీరు 10 సంవత్సరాల క్రితం ఈ ఊరు వచ్చారు, ఫస్ట్ టైం మీరు వచ్చినప్పుడు ఈ వాక్యం చెప్పారు నాకు, నా బాగా గుర్తన్నా, నేను ఆ కోటానికి రాలేదు కానీ దూరం నుండి విన్నాను, ఆ మాటలు నాకు ఆకర్షించింది, మళ్ళీ కలుద్దాం అనుకుని కలవలేకపోయా, కానీ ఆ రోజు మీరు చెప్పిన వాక్యం ఎప్పటికీ నేను మర్చిపోను. మా ఆడోళ్ళు అడుగు, ఎన్నిసార్లు చెప్తాను, వాళ్ళ నాన్న చెప్పిన వాక్యం ఎంత గుర్తుంది నాకని. మనిషి గుర్తు లేకపోవచ్చు కానీ దేవుని వాక్యం మర్చిపోకండి. ఇక్కడ మనిషి గుర్తు ప్రాముఖ్యం కాదు, దేవుని వాక్యమే ప్రాముఖ్యం. దేవుని వాక్యాన్ని మర్చిపోవద్దు. ఆ రోజు శిష్యులు ఆయన వెంబడించిన వాళ్ళు ఆయన చెప్పిన మాటలన్నీ తొంగలో దొక్కి మర్చిపోయి యథాలాపం వచ్చేసారు. వాస్తవాలు ఏం చేయాలి? ఆయన చెప్పాడు తిరిగి లేస్తానని, గలిలయలో ఉందామని పోవాలి. కానీ వాళ్ళు దుఃఖ ముఖాలు పెట్టుకొని సమాధి రోజు ఎతుకుతున్నారు.